Welcome to N R properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక కొత్త ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఎలాంటి కమిషన్ ఉండదండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలోనే చెప్తామండి. ఇంటికి దగ్గరలో నియర్ బై ఏ డెవలప్మెంట్స్ ఉన్నాయి, ఇల్లు ఎక్కడ ఉన్నది అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది టోటల్గా ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో మనకు నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు, చాలా ఇల్లులు ఉన్నాయండి. కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. సో ఇలాంటి కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియాలో తీసుకుంటే మీకు రేట్లు కూడా తొందరగా హైక్ అవుతాయండి. సో ప్లాట్ తీసుకొని కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి ఈ ఏరియాలో. ఇది టోటల్గా వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేశారండి. టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు, ఇక్కడ సంప్ ఇచ్చారు. సో ఇది కార్ కార్ పార్కింగ్ అండి, ఇది పార్కింగ్ స్పేస్ అండి ఇది. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు, వాష్ ఏరియా ఇచ్చారు, వాష్రూమ్ కూడా ఇచ్చారండి స్టెప్స్ కింద. సో ఇది ఈస్ట్ సైడ్ ఉన్న మెయిన్ డోర్ ఎంట్రన్స్ అండి ఇది. మనకు రెండు డోర్స్ ఇచ్చారండి. ఈస్ట్ సైడ్ మెయిన్ డోర్ ఇచ్చారు, అలాగే మనకు నార్త్ సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. సో ఇది నార్త్ డోర్ అండి అది. సో మనం లోపలికి ఎంట్రీ కాగానే ఇది హాల్ అండి ఇది. సో మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇస్తున్నారు. సో ఇంకా చిన్న చిన్న వర్కులు పెండింగ్ ఉన్నాయండి. టోటల్గా కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. సో ఓపెన్ కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు కిచెన్లో కబోర్డ్స్ తోటి ఇక్కడ మనకు పూజా గది ఇచ్చారు. కబోర్డ్స్ తోటి సెట్ చేశారండి సపరేట్గా. సో అలాగే మనకు దీంట్లో ట్యాప్స్ కూడా రెండు ట్యాప్స్ ఇచ్చారు, ఒకటి మంజీరా వాటర్, అలాగే ఒకటి బోర్ వాటర్కు. సో మనకు ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఇచ్చారండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో మనకు ఈ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ ఒక విండో ఇచ్చారండి రైట్ సైడ్లో. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, wall ceiling wall ceiling lights కూడా ఇచ్చారు.
అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ హయత్ నగర్ బస్ స్టాండ్కు దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ పక్కన మనకు ఇంకొక బెడ్రూమ్ ఉంటుందండి. టోటల్గా ఇది వంద గజాలలో టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో మనకి ఈ బెడ్రూమ్లో కూడా మనకి యాజ్ టీజ్గా వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చండి. సో మీకు క్లియర్గా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన ఇల్లు వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. సో ఇది టోటల్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది టూ బిహెచ్కే హౌస్. మనకు ఇంటి ముందు కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు హయత్ నగర్ బస్ స్టాండ్కు, హైదరాబాద్ హయత్ నగర్ బస్ స్టాండ్కు ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. ఐదు నిమిషాల్లో రీచ్ కావచ్చండి బస్ స్టాండ్కు. అలాగే మనకు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కు. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డుకు ఒక ఎయిట్ మినిట్స్లో రీచ్ కావచ్చండి ఔటర్ రింగ్ రోడ్డుకు. సో అలాగే మనకు ఈ ఇంటికి దగ్గరలో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో వన్ కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. సో అన్ని విధాలుగా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. So direct owner number provide చేస్తున్నామండి. ఎవరైనా ఇల్లు చూసి నచ్చిన తర్వాత పేపర్స్ అన్ని చెక్ చేసుకొని క్లియర్గా ఉంటేనే ఇల్లు తీసుకోవచ్చండి. ఫస్ట్ మీరు పేపర్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే అమౌంట్ కట్టొచ్చండి. సో ఓనర్ నెంబర్ మేము మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము. డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి, చూసి కాల్ చేయండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ ఇస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.